దైవ సేవకులందరికీ వందనాలు. కొర్నేల్ పాస్టర్ వారి భార్య నేను. ఆయన ప్రభునందు నిద్రించినారు. ఈరోజు 4వ తేదీ ఆయన నిద్రించినారు. రేపు ఆదివారము బల్లారాధన ఉంది కాబట్టి ఆ రోజు ప్రభు పని జరగాలి, అది ఆటంకం కలగకూడదని అందరూ సేవకులు రావాలని సోమవారం ఉదయము 10 గంటలకి ప్రారంభించాలనుకున్నాము. మీరందరూ వచ్చి ఘనంగా ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని జరిగించండి. ఆయన ఆత్మకు శాంతి కలిగేట్టు మీరందరూ ప్రార్థన చేయండి. మా కుటుంబం కొరకు, మా సంఘం కొరకు ప్రార్థన చేయమని ప్రార్థిస్తున్నాను.
అదేవిధంగా మీ అందరికీ పాస్టర్ గారు వందనాలు చెల్లిస్తున్నాము. అయితే అమ్మగారు చెప్పినట్టుగా సోమవారం ఈ కార్యక్రమం జరపబడుతుంది. దయచేసి అందరు రాగలరని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం.